నమస్కారం అందరికీ. నేను ravinayak sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి, దానికి మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తున్నారు, కాల్ చేసి మెసేజ్లు పెడుతున్నారు, మీ ఫోన్ నెంబర్ కలవటం లేదు, బిజీ వస్తుంది బిజీ వస్తుంది బిజీ వస్తుందని చెప్తున్నారు, లేదా స్విచ్ ఆఫ్ వస్తుందని చాలామంది చెప్తున్నారు. దయచేసి మీరు ఎవరైనా సరే ఫస్ట్ మీరు కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మధ్యనే కాల్ చేయండి. ఈ మధ్య టైంలో మాత్రం ఖచ్చితంగా మా ఫోన్లు పనిచేస్తాయి. కాకపోతే చాలా మంది కాల్ చేస్తుంటారు కాబట్టి phone busy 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 అని వస్తూ ఉంటుంది. మీరు బిజీ వచ్చిన సమయాన ఒక పది ఇరవై నిమిషాలు ఆగి ట్రై చేయండి. మళ్ళీ బిజీ వస్తే మాత్రం డైరెక్ట్గా వాట్సాప్కి వెళ్ళి వాట్సాప్లో మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏంటి, మీకు ఏ డ్యూటీ కావాలి, మా దగ్గర ఉన్న డ్యూటీలలో మీకు ఏ డ్యూటీ కావాలి, ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు డైరెక్ట్గా మెసేజ్ పెట్టేస్తే మా వాళ్ళు దాన్ని చూసి మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోవడం, దానితో పాటు పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి ట్వెల్వ్ అవర్స్ ఎయిట్ అవర్స్ డ్యూటీలు అయితే కాదు. అందుకోసమని మీరు రాదలుచుకుంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. దానితో పాటు మీరు కాల్ చేసిన తర్వాత మా ఆఫీస్ స్టాఫ్ మీకు ఎప్పుడు రావాలి ఏంటనేది చెప్తారు. ఇంకొకటి ఏంటంటే చాలామంది వచ్చేటప్పుడు వాళ్ళ వస్తువులు, ఆధార్ కార్డులు అవి తెచ్చుకుంటలేరు. మీరు ఎవరైనా సరే వచ్చేటప్పుడు ఒక మూడు ఆధార్ కార్డు జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా మీరే తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే చాలామంది వస్తున్నారు, తెచ్చుకోవడం లేదు, మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వచ్చేటప్పుడు నేను చెప్పినవి అన్నీ తీసుకొని రండి. ఎందుకంటే మీ వస్తువులు మీకు ఉండాల్సి వస్తుంది తప్పకుండా. ఎందుకంటే కస్టమర్ ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు అది లేదు ఇది లేదంటే వాళ్ళు అసలు ఇవ్వరు. కాబట్టి మీరు వచ్చేటప్పుడు మీ వస్తువులు మీరు తీసుకొని రండి. ఇంకొకటి, ఇప్పుడు బేబీ కేర్కి అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. అదే పేషెంట్ కేర్కి అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. ఇంటి పనికి, వంట పనికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాం. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు వచ్చేటప్పుడు మాత్రం మా నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఈ నెంబర్కి కాల్ చేసి రండి.